కదిరిలో ప్రతి మంగళవారం గొర్రెలు మేకల సంత అయితే జరుగుతుంది. ఈ వారం ఏ విధంగా జీవాలు వచ్చాయి, అలాగే ధరలు ఏం ధరలు అయితే నడుస్తున్నాయి అనేది మనం లోపలికి వెళ్ళి చూస్తాము. ఇది అడ్రస్ వచ్చేసి కదిరి, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్. కదిరి మార్కెట్ యార్డ్లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత అయితే జరుగుతుంది. బస్ స్టాండ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో మార్కెట్ యార్డ్ అయితే ఉన్నాయి. రైల్వే స్టేషన్కి ఎదురుగానే మార్కెట్ యార్డ్ అయితే ఉంటుంది. అలాగే మనము కదిరి నుంచి డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్, కేరళ రబ్బర్ మ్యాట్లు, జిందాల్ మ్యాట్లు, హర్యానా పారలు, గంపలు, తాళ్ళు ఇలాంటివన్నీ డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్, డైరీలలో వాడే మెటీరియల్ కానీ మనం కదిరి నుంచి సేల్ చేస్తున్నాం. దాంతోపాటు ముఖ్యంగా యూనివర్సల్ యానిమల్ ఫీడ్ అండి. ఈ యానిమల్ ఫీడ్ కానీ మనము కదిరి నుంచి అయితే రైతులకైతే అమ్ముతున్నాము. ఇది దాదాపు పొటేళ్ళకు పెట్టడం వల్ల నెలకు 5 కేజీలు వెయిట్ అయితే పెరుగుతుందని మనం ప్రాక్టికల్గా చెక్ చేసిన తర్వాత ఈ మాట అయితే చెప్తున్నాము. మీకు ఎవరికైనా కావాలంటే మన యూనివర్సల్ యానిమల్ ఫీడ్ కానీ ఉంది. దాదాపు 12 రకాల దానాలు అయితే దాంట్లో కలిసినాయి. మీరు స్క్రీన్ మీద కానీ చూడొచ్చు ఏమేమి ఉన్నాయనేది. అయితే మనం సంతలో లోపలికి వెళ్ళి రేట్లు ఏ విధంగా ఒకసారి చూద్దామండి. మనము రెండు ఛానళ్ళు ఉన్నందువల్ల రెండు ఛానళ్ళు రెండు వీడియోలు అయితే వస్తాయండి. ఇది అడ్రస్ కానీ కదిరి, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్. మేకపోతే అయితే ఉందండి. ఏం రేట్ చెప్తారో అడుగుదాం. ఎంత పెద్దయా? ఎట్లా? 18,000. ఒకటి పెద్ద సైజు మేకపోతు 18,000 అయితే చెప్తున్నారు అండి. 18,000 అయితే చెప్తున్నారు. దాదాపు ఒక 16-17 కేజీలు మాంసం పడేటట్టు కనిపిస్తుంది. సింగిల్ పోతు అయితే ఉంది. ఎంతనా? ఎట్లా చెప్పినావునా? 19.5. ఎన్ని కేజీలు పడచ్చునా? 30 కేజీలు వస్తుంది. 19.5, 19,500 అయితే చెప్తున్నాను. ఒకటి పెద్ద సైజు మేకపోతు 30 కేజీలు అంటున్నాడు, కానీ 20 కేజీలు 22 కేజీలు అయితే యావరేజ్గా పెట్టుకోవచ్చు. ఇవి ఒక కట్ట అయితే ఉన్నాయి. నో ఎంత చెప్తున్నా? బాగున్నా. ఎంత చెప్తున్నా? 5 అయితే బేరం అయితే.
ఐదు రెండు పక్కన తీసేసారు. ఐదు చెప్పరా?
ఒకటేనా? ఏనా ఒకటే? ఒకటి 11తో, ఒకటి 11,000 అయితే చెప్తున్నారండి. ఎంత ఇది అమ్మడాల మేక?
15,000 చెప్తున్నాను.
15,000? రెండు పిల్లలు మేక, అమ్మడాల మేక ఏదన్నా
ఆంధ్రాలు మేక.
15,000 అయితే చెప్ప. యా పిల్లలు పోతు పిల్లలా మరక పిల్లలా?
మరక పిల్లలు.
రైట్ రైట్. 15,000 అయితే చెప్తున్నారండి మొత్తం సెట్. రైట్ పెద్దయ్య. యా ఊరు ఇవా?
జోకల.
జోకల్నా? రైట్ పెద్దయ్య. అయితే ఉన్నాయండి. నా ఎట్లా చెప్తున్నా మేకపోతులు?
ఇవా జత వచ్చి 18 చెప్పి మళ్ళా 17.5కి చెప్పినా.
జత 18,000 చెప్తున్నారా?
16కి అడుగుతాను. 8-8 వేలతో.
ఆహా.
ఆరు పిల్లలు.
జత అంటే ఈ పిల్ల ఇదిగానే మొత్తం కట్ట మీద 18,000 చెప్తున్నావా?
అది కూడా వాటి లెక్క. పెద్దది.
ఏం రేట్ ఇస్తారు లాస్ట్?
16.5 అయితే ఇద్దామని ఉండే, 16 కడిగి వీరు.
16.5. ఫైనల్ ప్రైస్ 16,500 జోడీ అయితే అవుతుందండి. చూడొచ్చు, 16,500 జోడీ ఫైనల్ ప్రైస్ అయితే అవుతుంది. ఇంకోటి ఎన్ని 14 కేజీలు పడుతుందా మాంసం పరంగా?
బిర్లు ఉన్నాయి రావచ్చు.
ఇది ఒకటి 17 పడుతుంది.
అది పడుతుంది. అవి వచ్చి 12తో పడతాయి.
12తో పడతాయా?
అవి 12తో, ఇది వచ్చి 15, 16.
సరేనా, thanks.
పెద్ద పోతు కదా, ఇవి కూడా గట్లు ఉన్నాయి బాగా.
మొత్తం కట్ట తీసుకుంటే అది కన్నా ఈ రేటే పడుతుంది.
అదే రేట్.
రైట్,
ఒకటోటి అంటే రేట్ ఎక్కువ.
రేట్ ఎక్కువ పడుతుంది. రైట్. ఇది ఒకటి ఫ్యాన్సీ బ్రీడ్. ఎంత చెప్తున్నా?
నా 18,000 చెప్తున్నా.
ఎట్లా? 18,000. 18,000 అయితే చెప్తున్నారండి. 18,000 అయితే చెప్తున్నా. ఇచ్చేదినా
ఇచ్చేది 16,000 ఇచ్చేది.
16,000తో ఇస్తారా? యాది బ్రీడ్? ఫ్యాన్సీ బ్రీడా? నాటి మిక్సా?
మిక్సింగ్ క్రాస్.
Cross breed. ఎన్ని కేజీలు పడవచ్చు మాంసం పరంగా?
25 కిలో పడుతుంది.
25 కేజీలు పడుతుంది. రైట్ నా, 25 కేజీలు మాంసం పడుతుంది అంటున్నారు. పెద్ద సైజు మేకపోతు. ఎట్లా చెప్తున్నా? ఎంత చెప్తే?
17 17.
17, 17 అయితే చెప్తున్నారండి. బోడి మేకపోతు 17,000 అయితే చెప్తున్నారు. ఎన్ని కేజీలు పడవచ్చు? 16 కేజీలు వస్తుందా? మాంసం పరంగా 16 కేజీలు.
రైట్. కాకపోతే చెప్పినంత రేట్ అయితే ఉండదు, రేట్లు అయితే చెప్తారు కానీ అలా బేరం చేయొచ్చండి. 3-4 వేలు అయితే తేడా అయితే ఉంటుంది. అయితే ఉన్నాయండి మొత్తం 2, 4, 5. ఏనా ఎంతనా ఎంత చెప్తే ఈ నాలుగు?
45నా.
45,000. నాలుగు పోతులు 45,000 అయితే చెప్తున్నారండి. నాలుగు మేకపోతులు 45,000 అయితే చెప్తున్నారు. నాలుగు కలిసి 45,000. ఒకటి 16, 17 కేజీలు అట్లా మాంసం పడేటివి అయితే కనిపిస్తున్నాయి. ఇవి ఒక గుంపు అయితే ఉన్నాయండి.
12 కొన్నాము.
ఏం రేట్ పెద్ద ఇవి?
12,000.
12,000 జత. ఇచ్చే రేటా చెప్పే రేటా పెద్దయా?
ఇది కొనిండే రేటు, చెప్పే రేటు 12.5 మధ్యలో.
12.5. 500 లాభానికి పెట్టుకొని ఇస్తుంటారు జత. అదండి 12,500 జోడీ అయితే ఇచ్చేస్తారంట. పెద్ద అయిప పల్లీల్లో తెస్తుంటారు, 500 జత మీద పెట్టుకొని ఇస్తుంటారు. ఎన్ని కేజీలు పడవచ్చు పెద్ద?
ఇయ్యా 8 కేజీలు ఉన్నాయి, 10 కేజీలు ఉన్నాయి, 12 కేజీలు ఉన్నాయి.
ఇవాళ మాంసం పరంగా 8 కేజీలతో పెట్టుకోవచ్చు అంతే. లైవ్ వెయిట్ ఒక 16-18 కేజీలు. రైట్ పెద్ద.
ఇవి ఎక్కడ పంపిస్తారు మీరు?
ఇవి ఒక గుంపు అయితే ఉందండి. ఎంత చెప్తున్నా ఇవి?
15.5 చెప్పిన.
15.5తో జత 15,500 అయితే చెప్తున్నారు. 15,500 రూపాయలు జోడీ అయితే చెప్తున్నారు. ఇవి 10 కేజీలు మాంసం
రెడ్డి.
ఈ పక్క బాధ, ఈ పక్క బాధ.
పరంగా. వచ్చినాడు తీసినాం. 15,500 జత. కదిరి సంతలో పెద్ద సైజు మేకపోతులు అయితే అన్నీ కొన్ని కట్టేశారు. వీళ్ళు ఎక్కడి నుంచి అన్నాను నో కొన్నారా ఇవన్నీ? కొన్నిండేటివా ఇవన్నీ?
అన్ని తిరుపతి పోతానే ఇది.
తిరుపతికా? ఏం రేటుతో పడినాయినా ఒకటి?
ఇక అంతా తల 20,000తో వేసుకో అంతే.
తల 20,000తో కొన్నారు. అన్నీ తిరుపతికి అయితే వెళ్తున్నాయంటండి. పెద్ద సైజు పోతులన్నీ ఒక్కొక్కటి 20,000తో కొన్నారంటున్నారు. పెద్ద సైజు మేకపోతులు వాళ్ళు 25, 26 అట్లా చెప్తారు. 20,000కి ఫైనల్ ప్రైజ్ అయితే అయి ఉంటాయి. కదిరి సంతలో భారీ సైజులో ఉన్న మేకపోతులు తిరుపతి సైడ్ అయితే వెళ్తున్నాయి ఇవి. తిరుపతి సైడు, పులివెందుల సైడు పెద్ద సైజు పోతులు అయితే వెళ్తుంటాయండి. ఎట్లా పెద్దయా ఎంత చెప్తావా?
11,000 చెప్తున్నాను అన్ని పోతులే.
అన్ని పోతులే 11,000తో చెప్తున్నారండి. జత మేకపోతులు 11,000 అయితే చెప్తున్నారు. జోడి 11,000 అయితే చెప్తున్నారు.
లైవ్ వెయిట్ ఎంత? 12 కేజీలు ఉంటుందా?
10 కేజీలు
కాదా? ఇట్లే డైరెక్ట్ తూకం వేస్తే
తూకం వేస్తాను. అది 11 12 కేజీలు వస్తాయి.
12 కేజీలు వస్తాయి. రైట్ రైట్ పెద్ద thanks. మూడు అయితే మేకపోతులు అయితే ఉన్నాయండి. ఎట్లా చెప్తున్నా?
మేము 30 చెప్పినా వాళ్ళు 26 అడిగినారు.
30,000 అయితే చెప్పినారంట అండి. మూడు పోతులు 26కి అయితే అడుగుతున్నారంట. మూడు మేకపోతులు కదిరి సంతలో 30,000 మూడు కలిసి చెప్తున్నారు. మరొకటండి, వీడియోలలో కొంతమంది కామెంట్లు చేస్తున్నారు, మేము ఒక రేట్ అయితే మాకైతే చెప్తున్నారు, మీకు ఒక రేట్ చెప్తున్నారు అని. కొంతమంది ఏమంటే ఫైనల్ రేట్ వాళ్ళు ఇచ్చే రేట్ అయితే చెప్పేస్తుంటారు. బేరం వచ్చినప్పుడు కొంచెం ఒక 1000 2000 ఎక్కువనే చెప్తుంటారు. అదొకటి గమనించవచ్చు కొనే రైతులు. మూడు 27 చెప్పినారా? మూడు కలిసి. 50 పోతులా ఇవే? రెండు పోతులు ఒక మేక, రెండు పోతులు ఒక మేక 27,000 అయితే చెప్తున్నారండి.
పిల్లలు ఉన్నాయి, 3 4 3 పిల్లలు. పిల్ల మేక.
పిల్ల మేక 9,000 చెప్పినావు. పిల్ల మేక 9,000 అయితే చెప్తున్నారంటే ఒక్కొక్కటి ఒక పిల్ల ఒక మేక 9,000. పిల్లలు కానీ బాగా పెద్ద సైజులోనే ఉన్నాయి. పిల్లలు కానీ బాగా పెద్ద సైజే ఉన్నాయి కదా సమయం.
అవును స్వామి, మేకలు రొంత పశాలు లేవని
సత్తావు తక్కువ ఉన్నాయి. పిల్లలకి ఎంత వయసు ఉంటుంది? 4 నెలలు ఉంటాయా?
దానికి ఉంటాయి స్వామి, దీనికంతా నెలన్నర.
నెలన్నర. Right sir.
9,000తో చెప్తానండి.
9,000తో జత. యాభై పోతు పిల్లలా మరక పిల్లలు ఇవి?
3 పోతు పిల్లలు, మిగతా మరక.
3 పోతు పిల్లలు ఉన్నాయి, మిగతాటి మరక 6 మరకలు ఉన్నాయి.
6 మరకలు.
9,000 జత అన్నీ కలిపి 9,000 జోడీ అయితే చెప్తున్నారండి. ఎన్ని నెలల పిల్లలు ఉంటాయి? ఒక 5 నెలలు ఉంటాయనా?
5 నెలలు ఉంటాయి.
5 నెలల పిల్లలు ఉంటాయి. రైట్, thanks. అయితే ఉన్నాయండి మేకలు. నా ఏం రేట్ చెప్తున్నా?
మేకలా అన్న?
మేకలనా
16.5 చెప్పినాము.
16.5 జత మేకలు 16,500 అయితే చెప్తున్నారండి. 16,500 జోడి. నా ఇచ్చే రేటా చెప్పే రేటా? నాది చెప్పే రేటా?
చెప్పే రేట్ అన్న
ఇచ్చేది ఏం రేట్ ఇవ్వచ్చు?
14,500 అట్లయితే ఇచ్చేస్తాను.
14,500కి ఇచ్చేస్తారా జత?
ఒక పిల్ల కాలు కింద ఉంది.
ఒక పిల్ల కాళ్ళకి మొత్తం కట్ట తీసుకుంటే ఆ పిల్ల ఒక పిల్ల కాళ్ళకి.
ఒక పిల్ల
పిల్ల అంటే నెల పిల్లనా? నెలలో పిల్ల?
నెల పిల్ల.
నెల పిల్ల. రైట్, thanks. పిల్ల మేకలు అయితే ఉన్నాయండి. పిల్లలు ఉన్నాయి, మేకలు ఉన్నాయి.
పెద్దయ్య ఎట్లా చెప్తావా పిల్ల మేక? పిల్లల
తలా 5,000తో చెప్పినాము.
తల 5,000తో అంటే మొత్తం పిల్లలు మేకలు అన్నీ కలిపా?
అన్నీ అన్నీ
పిల్లలు కానీ అవే రేటుకి ఏమన్నా?
పిల్లలు రేటే, మేక అదే రేటే.
ఆహా, పిల్లలు ఎన్ని ఉన్నాయి, మేకలు ఎన్ని ఉన్నాయి పెద్దయ్య?
15 మేకలు ఉన్నాయి, 10 పిల్లలు ఉన్నాయి.
15 మేకలు ఉన్నాయి, 10 పిల్లలు ఉన్నాయండి. తల 5,000తో అంటే జత 10,000తో. పిల్లలు కానీ అవి 4-5 నెలల సల్లా సౌట్కే.
అన్నీ సలాద్ ఒకటి అన్నీ
రైట్ పెద్దయ్య, thanks పెద్దయ్య. ఏమన్నా అడిగితే బేరం అడగచ్చు. సింగిల్ సింగిల్గా కానీ ఇస్తారా?
ఇస్తాము.
ఒక పిల్ల ఒక మేక అట్లా కానీ ఇస్తారా? అట్లా అయితే ఎట్లా చెప్తారు ఒక పిల్ల ఒక మేక?
అట్లయితే మేక పిల్ల ఎంత చెప్తుందో తీసేస్తాం, పిల్ల అడిగితే పిల్ల రేటు చెప్తాం, తల్లి అడిగితే తల్లి రేటు చెప్తాం.
ఆహా, రైట్ రైట్ పెద్ద, thanks. గుంపు అయితే ఉందండి, పిల్లలు ఉన్నాయి, మేకలు ఉన్నాయి. ఏం రేట్ అయితే నా? ఏం రేట్ నా? ఎట్లా చెప్తున్నా?
పిల్ల మేక 10,000.
పిల్ల మేక 10,000 అండి. ఒక పిల్ల ఒక మేక 10,000. ఇందాక ఆ కట్టగానే అదే రేట్ అయితే చెప్పారు, అవి కానీ అదే రేటే కదా? అవే పిల్ల మేక 10,000 అయితే చెప్తున్నారు అండి. ఇచ్చే రేటా అది చెప్పే రేటానా?
చెప్పినాము, ఇస్తాము.
చెప్తున్నారు. ఒకవేళ అడిగితే బేరము
100 అట్ట అట్ట బేరం అవుతుంది.
100 అట్లా ఇట్లా బేరం అవుతుంది. రైట్ నా, అదండి. 10,000 పిల్ల మేక చెప్తున్నారు. ఒక పిల్ల ఒక మేక 10,000 అయితే చెప్తున్నారు. ఇంకా వచ్చి అడిగితే ఇంకా 100 రూపాయలు అట్లా ఇట్లా అవుతుంది అంటున్నారు. పిల్లలు కానీ చూడొచ్చు. మరకలా పోతు పిల్లలు అన్న ఇవన్నీ? అన్ని పోతు పిల్లలు. ఏం రేట్ చెప్తున్నారు?
రేటు ఏం రేటు చెప్తాను చెప్పు.
9 8 9,800 జత అయితే చెప్తున్నారండి.
జత 9,000.
అన్ని పోతు పిల్లలే, అన్ని పోతు పిల్లలే అండి. జత జోడి 9,800 అయితే చెప్తున్నారు. నా ఇచ్చే రేట్ నా ఫైనల్ రేటు
9,000కు.
9,000తో ఇస్తారా? 800 తీసేసి జత మీద 9,000కి ఇస్తారా? అదండి. అవి ఆ పెద్ద మేకలు
పిల్ల మేక 14, రెండు పిల్లలు మేక 14,000 అయితే ఇస్తాము.
రెండు పిల్లలు మేక 14,000.
14,000.
రెండు పిల్లలు మేక 14,000 అంటండి. అంటే అమ్మడాల మేకలా అవి? అమ్మడాల మేకలు అండి అవి. రెండు పిల్లలు మేక 14,000. రైట్ నా, thanks.
4,500 చెప్పినా.
4,500, 4,500 అంటే చెప్తున్నారండి. 4,500. యాదొస్తుంది రంగు ఇది?
కోటాక
కోడ్డేగా వస్తుంది. ఎన్ని కేజీలు ఉంటుంది?
4.5 కేజీ ఉన్నది.
4.5 కేజీ ఉన్నది. బాబా కోడ్డేగ అంటండి. 4.5 కేజీ ఉంది. 4,500 అయితే చెప్తున్నారు. కదిరి సంతలో పెద్ద సైజు కోళ్ళు కానీ వస్తుంటాయండి, భారీ సైజులో ఉంది.